అందరికీ నా యొక్క నమస్కారం. జ్యోతిరావు పూలే స్వాతంత్రం గురించి కానీ, తర్వాత బీసీ వర్గాలను బీసీ వర్గాలను అందరికీ అభ్యున్నతి గురించి ఎంతో కష్టపడి, తర్వాత వారి భార్య కూడా, వారి సతీమణి గారు కూడా ముఖ్యంగా మహిళా సాధికారత గురించి, మహిళా మహిళలందరూ విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతోనే ఒక టీచర్గా బీసీ వర్గాల అభ్యున్నతికి పాటుపడడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆయనను స్మరించుకుంటూ ఇంకా కూడా మన ప్రభుత్వం ఏదైతే ఉందో, మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, వారి సంక్షేమం గురించి పాటుపడే ప్రభుత్వం. గతంలో మీరు చూసిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అంతా బడుగు బలహీన వర్గాలకు సంక్షేమం గురించి పాటుపడ్డ ప్రభుత్వాలు ఏవి లేవు. కేవలం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే పాటుపడింది. కాబట్టి ఆయన స్ఫూర్తితో మరొకసారి బీసీ వర్గాలందరి అభ్యున్నతి గురించి మనమందరం పాటుపడదామని చెప్తూ ముగిస్తున్నాం.